అందరికీ నమస్కారం అండి. RR ఛానల్కి స్వాగతం. శీతాకాలం మొదలైంది కదండి. పిల్లలకి జలుబు, జ్వరం, దగ్గు ఇలాంటి సమస్యలు చాలా వస్తూ ఉంటాయి. అయితే మనకి ఇంట్లో దొరికేటువంటి వస్తువులతోనే పిల్లలకి ఈ శీతాకాలంలో వచ్చేటువంటి ఈ జలుబు, జ్వరం, దగ్గు నుంచి ఎంతో ఉపశమనం లభిస్తుందండి. చాలా వరకు పిల్లలకి వ్యాధి నిరోధక శక్తి కూడా లభిస్తుంది. మన ఇంట్లో దొరికే వస్తువు అంటే ఎక్కడో కాదండి, మనకి తులసాకండి. పురాతన కాలం నుంచి కూడా తులసాకు ఎంతో ఔషధ గుణాలు కలిగిందండి. దీని నుంచి ఎన్నో వ్యాధులకి మందు కూడా తయారు చేస్తూ ఉంటారండి. అయితే మనకి ఇది ఎప్పుడు అందుబాటులో ఉండడం వల్ల దీన్ని చాలామంది చులకనగా చూడటం, ఉపయోగించుకోలేకపోవడం, లేదా అల్లోపతి ఇంగ్లీష్ మెడిసిన్కి అలవాటు పడడం. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఆ ఇంగ్లీష్ మెడిసిన్ వాడినప్పుడు ఆ వ్యాధి తగ్గొచ్చు, కానీ తర్వాత వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి పూర్తిగా తగ్గిపోతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇంట్లో వాడేటువంటి ఈ తులసాకుతోనే రెగ్యులర్గా పిల్లలకి పరగడుపున మనం ఈ తులసాకు రసాన్ని అలానే తేనెతో కలిపి మనం పిల్లలకి రోజు వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత పరగడుపున పిల్లలకి మనం ఈ తులసాకు రసాన్ని ఇచ్చినట్టయితే పిల్లలకి ఎంతో బాగా శీతాకాలంలో వచ్చేటువంటి జలుబు, జ్వరం, దగ్గు నుంచి మనం వాళ్ళని రక్షించినట్టు అవుతుందండి. ఇప్పుడు ఈ తులసాకుతోటి ఇది కషాయం మనం ఎలా తయారు చేసుకోవచ్చో నేను ఇప్పుడు చూపిస్తానండి. కొన్ని తులసాకులు, శుభ్రమైన తులసాకులు తీసుకుని వాటిని కడిగి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వాటిని వేడి చేయడం అలాంటివి ఏం చేయకూడదండి. ఇలా రెండు చేతుల మధ్యలోకి ఆ తులసాకును తీసుకొని మెల్లగా ఇలా మనం దాన్ని నలుపుతూ నిదానంగా మనం ఇట్లా రోల్ చేస్తూ ఉన్నట్టయితే కొంత సమయం గడిచిన తర్వాత దాని నుంచి చక్కటి రసం మనకి దొరుకుతుందండి. ఇలా మనం తులసాకు నుంచి కొంత రసాన్ని ఇలా మనం తీసుకోవచ్చండి. అది కూడా ఎక్కువగా చిన్నపిల్లలకి, అంటే నెలల పిల్లలకి మనం ఈ కషాయం ఇవ్వకూడదు. కానీ పిల్లలకి సంవత్సరం వయసు నుంచి కూడా మనం దీన్ని ఇస్తూ ఉన్నట్టయితే వాళ్ళకి పెరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా వ్యాధుల నుంచి ఇది వాళ్ళని కాపాడుతుందండి. ఇలా మనం కొంత తులసి రసాన్ని తీసుకొని కొంచెం తేనె కూడా మనకి స్వచ్ఛమైంది దొరకాలండి. ఆ తేనెని మనం ఇలాగా తులసి రసంతో పాటు ఇలా కలిపేసి జాగ్రత్తగా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుతూ ఉండాలండి. దీన్ని స్పూన్తో పిల్లలకి పెట్టకూడదండి. మనం శుభ్రమైనటువంటి చేతితోనే పిల్లలకి నాలుక మీద మనం రాస్తూ దీన్ని వాళ్ళకి ఇవ్వాలే తప్పితే ఒకేసారి స్పూన్తో మనం దాన్ని వాళ్ళ పిల్లలకి పెట్టకూడదండి. ఒకసారి చూడండి, ఇలా కలిపిన తర్వాత అండి పిల్లలకి స్పూన్తో దీన్ని పట్టించకూడదండి. ఎప్పుడు కూడా తేనెతో ఉన్న ఏ పదార్థాన్నైనా కూడా మనం పిల్లలకి స్పూన్తో పట్టించకూడదండి డైరెక్ట్గా. ఇలా మనం వేలుతో తీసుకుని పిల్లలకి ఇలా నాలుక మీద మాత్రమే మనం దాన్ని రాయాలండి. ఇలా కొంచెం కొంచెంగా మనం వాళ్ళకి నాలుక మీద రాస్తూ మనం దాన్ని వాళ్ళకి పట్టించాలండి. ఇట్లా మనం డైలీ ఈ శీతాకాలం అంతా కూడా పిల్లలకి ఇలా పరగడుపున మనం ఇలా తేనె తులసి రసం కలిపి మనం ప్రతిరోజు పిల్లలకి అందించినట్టయితే జలుబు, దగ్గు, జ్వరాల నుంచి మనం పిల్లల్ని ఎంతగానో కాపాడినట్టు అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కూడా మీకు అందిస్తానండి. ఇలా మీరు చేసి చూడండి, మీ పిల్లలకి కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఇంకా మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇలా ఇంకొక నెక్స్ట్ వీడియోలోనండి పెద్దవాళ్ళకి కూడా ఆయాసం, దగ్గు, ఆస్తమా ఇలాంటి వాటికి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో మెడిసిన్ చూపిస్తానండి. ఇలాంటి వీడియోస్కి మీరు ఎంతగానో సహకారం అందిస్తారని మేము నమ్ముతూ ఉన్నాం. చిన్నపిల్లలకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడద్దండి, అవి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇలా మన ఇంట్లో దొరికినటువంటి పదార్థాలతోనే ఇలాంటి మంచి తులసాకు, మనకి స్వచ్ఛమైన తేనె దొరికినట్టయితే ఈ మందు తయారు చేసుకోండి. ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకి ఇవ్వండి. వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు కాపాడండి. పిల్లల్ని హెల్తీగా ఉంచటమే కదండి తల్లిదండ్రుల పని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.